హాయ్ ఫ్రెండ్స్, మహాభారతంలో ఎన్నో పాత్రలు ఉన్నాయి. ఇందులోని పాత్రలు స్నేహానికి, ధర్మానికి, ప్రేమలు, బంధాల యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తాయి. అలాగే మహాభారతంలో మునుపెన్నడూ జరగని అతిపెద్ద యుద్ధమైన కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో ఎందరో యోధులు, వీరులు పాల్గొని వారి యొక్క వీరత్వం చూపారు. అలాగే ఈ వీరుల యొక్క కుమారులు కూడా ఈ యుద్ధంలో పాల్గొని తండ్రికి తగ్గ కుమారుల్లాగా పేరు తెచ్చుకున్నారు. తండ్రిలాగే అత్యంత గొప్ప వీరులైన కుమారులు చాలా మంది ఉన్నారు. వారిలో అర్జునుడి కుమారుడు, కర్ణుని కుమారుడు, దుర్యోధనుని కుమారుడు, ఏకలవ్యుని కుమారుడు, అలాగే భీముని కుమారుడు ఉన్నారు. అయితే వీరిలో అత్యంత శక్తివంతమైన కుమారుడు ఎవరు? అంతటి శక్తి ఎలా వచ్చింది? వారి పేర్లేమిటి? ఇలాంటి సందేహాలన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా శ్రీకృష్ణుని భక్తులు ఉన్నట్లయితే తప్పకుండా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది. ఏకలవ్యుని కుమారుడు మధుపాడ్యమి. నిషాద తెగకు చెందిన హిరణ్యధనుడి కుమారుడే ఏకలవ్యుడు. కాని నిజానికి ఏకలవ్యుడు యాదవ వంశానికి చెందినవాడు. శ్రీకృష్ణునికి మేనత్త కుమారుడే ఏకలవ్యుడు. కాని ఏకలవ్యుడు జన్మించగానే ఏవో దుశ్శకునాలు కలిగాయని ఆ బిడ్డను అడవులలో వదిలేశారు. అడవులలో నివసించే హిరణ్యధనుడికి ఆ బిడ్డ కనబడటంతో తీసుకెళ్లి పెంచి పెద్ద చేశాడు. ఆ బిడ్డే ఏకలవ్యుడు. ఏకలవ్యుడు విలువిద్య నేర్చుకోవాలన్న ఆకాంక్ష చిన్నతనం నుండే ఉండేది. అందుకే ద్రోణాచార్యుని వద్దకు వెళ్లి విలువిద్య నేర్పమని కోరగా ద్రోణాచార్యుడు విద్య నేర్పడానికి తిరస్కరించాడు. దాంతో ఏకలవ్యుడు ద్రోణుని ప్రతిమను చేసుకుని దానినే గురువుగా భావించి స్వయంగా విలువిద్యను అభ్యసించాడు. ఏకలవ్యుడు అలా గొప్ప విలుకాడిగా తయారయ్యాడు. ఆ విషయం ద్రోణాచార్యుడికి తెలిసి అర్జునుణ్ణి అందరికంటే గొప్ప విలుకాన్ని చేస్తానని మాట ఇచ్చినందున ద్రోణాచార్యుడు ఏకలవ్యుని వద్దకు వెళ్లి గురుదక్షిణగా తన కుడిచేతి బ్రొటనవేలిని కోసి ఇవ్వమంటాడు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన బ్రొటనవేలిని కోసిస్తాడు ఏకలవ్యుడు. అంతటి గొప్ప గురుభక్తి కలవాడు ఏకలవ్యుడు. ఏకలవ్యునికి ఇద్దరు కుమారులు. వారిలో అత్యంత శక్తివంతమైన కుమారుడు మధుపాడ్యమి. ఏకలవ్యుడు అధర్మ పక్షాన నిలబడి శ్రీకృష్ణుని కోపానికి కారణమై చివరకు ఏకలవ్యుణ్ణి శ్రీకృష్ణుడే వధించాడు. ఏకలవ్యుడు కురుక్షేత్ర యుద్ధం జరగకముందే మరణించాడు. అలాగే కురుక్షేత్ర యుద్ధం జరిగే నాటికి ఏకలవ్యుని కుమారుడైన మధుపాడ్యమి చిన్న వయస్కుడైనందున కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొనలేదు. కొంతకాలం తర్వాత యుధిష్ఠిరుడు అశ్వమేధ యాగం ప్రారంభిస్తాడు. ఆ యాగంలో భాగంగా యాగాశ్వం వెంట అర్జునుణ్ణి పంపిస్తాడు. అలా అర్జునుడు నిషాద రాజ్యం చేరినప్పుడు యాగాశ్వంను మధుపాడ్యమి బంధిస్తాడు. అసలే అర్జునుడిపై ప్రతీకారంతో రగిలిపోతున్న మధుపాడ్యమి అర్జునుడితో యుద్ధానికి సిద్ధపడతాడు.
వారిద్దరి మధ్య భీకర యుద్ధం చోటు చేసుకుంది. అర్జునుడు వేసిన బాణాలకు మధుపాడ్యమి స్పృహ కోల్పోతాడు. ఆ తర్వాత ఓటమిని అంగీకరించి యాగాశ్వాన్ని విడిచిపెడతాడు మధుపాడ్యమి. మధుపాడ్యమి తన తండ్రిలాగే అత్యంత శక్తివంతుడు. కాని అర్జునుణ్ణి ఎదుర్కోలేకపోయాడు. దుర్యోధనుడి కుమారుడు లక్ష్మణ కుమార. మహాభారతంలో కురువంశ నాశనానికి కారణం దుర్యోధనుడు. దుర్యోధనుడికి భానుమతికి ఇద్దరు సంతానం, ఒక కుమారుడు, ఒక కుమార్తె. వారే లక్ష్మణ కుమార, లక్ష్మణ. తండ్రి దుర్యోధనుడిలాగే లక్ష్మణ కుమార కూడా ఎంతో శక్తివంతుడు. లక్ష్మణ కుమార శ్రీకృష్ణుని సోదరుడైన బలరాముని వద్ద యుద్ధ విద్యల్లో శిక్షణ పొందాడు. తండ్రి పగను తన పగగా మార్చుకొని పాండవులపై పగ తీర్చుకోవాలనుకున్నాడు. కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొని పాండవ సేనలపై విరుచుకుపడ్డాడు. అర్జునుని కుమారుడైన abhimanyu ణ్ణి యుద్ధ విరుద్ధంగా చంపిన యోధులలో లక్ష్మణ కుమార కూడా ఉన్నాడు. కాని abhimanyu మరణించే చివరి క్షణాల్లో లక్ష్మణ కుమార తల నరికేశాడు. అలా లక్ష్మణ కుమార కురుక్షేత్ర యుద్ధంలో వీరమరణం పొందాడు. కర్ణుని కుమారుడు vrishasenudu. మహాభారతంలో కర్ణుడు ఎంతో కీలక పాత్ర పోషించాడు. కర్ణుడు దానవీర శూరకర్ణగా కూడా పేరు తెచ్చుకున్నాడు. కర్ణుడు ధర్మాత్ముడు. కాని దుర్యోధనుడితో స్నేహం చేసి అధర్మాలు చేయాల్సి వచ్చింది. అధర్మం వైపు నిలబడిన ధర్మానికి, త్యాగానికి, దానాలకు, వీరత్వానికి నిలువెత్తు రూపం కర్ణుడు. కర్ణుడు మొదట వృషాలిని వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత దుర్యోధనుడి మాట కోసం దుర్యోధనుడి భార్య అయిన భానుమతి యొక్క స్నేహితురాలైన సుప్రియను వివాహం చేసుకున్నాడు. వారికి 9 మంది కుమారులు జన్మించారు. కర్ణునికి వృషాలికి జన్మించిన vrishasenudu కర్ణుడి పెద్ద కుమారుడు. vrishasenudu తండ్రి కర్ణుడులాగే మహాయోధుడు, అత్యంత శక్తివంతుడు. కర్ణుడు కురుక్షేత్రంలో అడుగుపెట్టిన రోజు కర్ణుని చిన్న కుమారుడు మినహా మిగిలిన 8 మంది కురుక్షేత్రంలో అడుగుపెట్టారు. vrishasenudu పాండవ సైన్యాన్ని చెల్లాచెదురు చేయడమే కాకుండా పాండవ పక్షాన ఉన్న మహాయోధులను సైతం చాలా వరకు ఓడించాడు. పాండవులలో భీముణ్ణి, సహదేవుణ్ణి కూడా ఒంటరిగా ఎదుర్కొని వారిని కూడా గాయపరుస్తాడు vrishasenudu. ఉప పాండవులతో యుద్ధం చేసి వారిని ఓడించి ముందుకెళ్తుండగా అర్జునుడు కనిపిస్తాడు. అర్జునుడిపై vrishasenudu చెలరేగిపోతాడు. వరుస బాణాలు అర్జునుడిపై వేస్తున్న క్రమంలో శ్రీకృష్ణుడు, అర్జునుడు ఇద్దరూ గాయపడతారు. శ్రీకృష్ణుడు గాయపడగానే అర్జునుడు వృషసేనుడిపై 10 బాణాలను ఒకేసారి వేసి చంపేస్తాడు. ఎంతో శక్తివంతమైన vrishasenudu అర్జునుని చేతిలో మరణించాడు. అర్జునుని కుమారుడు abhimanyu. అర్జునుని కుమారులలో అర్జునుడికి ప్రియమైన కుమారుడే abhimanyu. అర్జునుడికి సుభద్రకు జన్మించిన కుమారుడు abhimanyu. 2 ఏళ్ల వయసున్నప్పుడే పాండవులు అరణ్య అజ్ఞాతవాసాలు వెళ్లాల్సి వస్తుంది.
ఆ సమయంలో శ్రీకృష్ణుడు వచ్చి పాండవులను సముదాయించి సుభద్రను అభిమన్యుణ్ణి ద్వారకకు తీసుకెళ్తాడు. abhimanyu తన తండ్రి వద్ద ఉంది 2 ఏళ్లు మాత్రమే. మిగిలిన బాల్యమంతా ద్వారకలోనే తన మేనమామలైన శ్రీకృష్ణ బలరాముల వద్దే గడిపాడు. అలాగే వారి వద్దే యుద్ధ విద్యలలో శిక్షణ పొంది గొప్ప వీరునిగా తయారయ్యాడు. ఆ తర్వాత అర్జునుడు విరాటరాజు కుమార్తె అయిన ఉత్తరను ఇచ్చి అభిమన్యుడికి వివాహం జరిపిస్తాడు. కొంతకాలానికే పాండవులకు కౌరవులకు మధ్య కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమవుతుంది. 16 సంవత్సరాల వయసుకే abhimanyu కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొన్నాడు. కురుక్షేత్ర యుద్ధం మొదటి రోజే భీష్మునితో యుద్ధం చేసి భీష్ముని విల్లును విరిచేస్తాడు. యుద్ధం మూడవ రోజున గాంధార దళాలను మొత్తం నాశనం చేస్తాడు. అలా abhimanyu కౌరవ సైన్యంపై, కౌరవ యోధులపై దాడి చేస్తూ ఉండగా భీష్ముడు అంపశయ్యపై ఉన్నప్పుడు దుర్యోధనుడు ద్రోణాచార్యుణ్ణి సర్వసైన్యాధ్యక్షునిగా నియమిస్తాడు. దుర్యోధనుడు ధర్మరాజుని ప్రాణాలతో పట్టుకోమని ద్రోణాచార్యునికి చెప్పగా అందుకు ద్రోణాచార్యుడు పద్మవ్యూహాన్ని రచిస్తాడు. అయితే ఆ పద్మవ్యూహాన్ని ఛేదించగల వీరులు శ్రీకృష్ణార్జునులు, ప్రద్యుమ్నుడు, abhimanyu మాత్రమే. కాని అభిమన్యుడికి లోపలకు వెళ్లడం తెలుసు, కాని అందులోంచి బయటకు రావడం తెలియదు. ప్రద్యుమ్నుడు యుద్ధంలో పాల్గొనలేదు. ఇక మిగిలింది శ్రీకృష్ణార్జునులు. కాని వారు యుద్ధానికై అప్పటికే వేరొక దిక్కుకు వెళ్లిపోయారు. abhimanyu ధైర్యంగా పద్మవ్యూహంలోకి చొచ్చుకొని పోయాడు. అభిమన్యుని వెంటే బయలుదేరిన మిగిలిన పాండవులను జయద్రథుడు నిలువరించాడు. దాంతో abhimanyu ఒక్కడే పద్మవ్యూహంలో చిక్కుకొని ఒంటరిగా కౌరవ యోధులతో యుద్ధం చేశాడు. అభిమన్యుని వీరత్వం చూసిన దుర్యోధనుడు కుట్ర చేసి కౌరవ యోధులైన ద్రోణాచార్యుడు, కర్ణుడు, కృపాచార్యుడు, కృతవర్మ, శకుని అందరూ కలిసి యుద్ధ నియమాలను ఉల్లంఘించి అభిమన్యుణ్ణి కత్తితో పొడిచేశారు. abhimanyu ఒక్కడే 10,000 కౌరవ సైన్యాన్ని మట్టుబెట్టాడు. అంతటి గొప్ప యోధుడు abhimanyu. భీముని కుమారుడు Ghatotkacha. లక్క ఇంటి దహనం నుండి తప్పించుకున్న పాండవులు అడవులకు వెళ్లిపోయారు. అక్కడే భీముడు హిడింబిని వివాహం చేసుకుంటాడు. అలా వారికి కలిగిన శక్తివంతమైన కుమారుడే Ghatotkacha. Ghatotkacha తండ్రి భీమునిలాగే భారీ శరీరం కలవాడు, అత్యంత బలవంతుడు. తల్లి వద్ద మాయా విద్యలు నేర్చుకున్నాడు. కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొన్న Ghatotkacha తన శక్తులతో కౌరవ యోధులను ముప్పుతిప్పలు పెట్టి కౌరవ సైన్యాన్ని మట్టుబెట్టసాగాడు. అది చూసిన దుర్యోధనుడు భయపడి కర్ణుని వద్దకు వెళ్లి ఘటోత్కచుణ్ణి ఎలాగైనా ఆపమని కోరాడు. దాంతో కర్ణుడు అర్జునుని కోసం దాచి ఉంచిన శక్తి అస్త్రాన్ని ఘటోత్కచునిపై ప్రయోగించాడు. Ghatotkacha కురుక్షేత్ర యుద్ధంలో వీరమరణం పొందాడు. వీరిలో అత్యంత శక్తివంతమైన వారు ఎవరని మీరు అనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.